డెంగ్యూ నివారణపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని డాక్టర్ దుర్గా భవానీ తెలియజేశారు. గురువారం పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో జాతీయ డెంగ్యూ దినోత్సవం, డెంగ్యూ నివారణ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ దుర్గా భవానీ మాట్లాడుతూ సమాజ భాగస్వామ్యంతో డెంగ్యూ వ్యాధిని నివారిద్దామనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలన్నారు. డెంగ్యూ వ్యాధి రాకుండా, దోమలు కుట్టకుండా ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడాలని ఆమె ఈ సందర్భంగా సూచించారు. రానున్న వర్షాకాలంలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇంటి ఆవరణలో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ప్రతి శుక్రవారం డ్రై డే ఫ్రైడే పాటించాలని సూచించారు. అన్ని ప్రాథమిక కేంద్రాలు, ఉప కేంద్రాలు, పల్లె దవాఖానాల్లో జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం నిర్వహించామన్నారు. డెంగ్యూ నివారణలో భాగంగా గ్రామాల్లో పంచాయతీ సిబ్బంది సహకారంతో దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
అందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.